శ్రీకాకుళం జిల్లా పలాస పిఎసిఎస్ ప్రమాణ స్వీకార మహోత్సవంలో ఎమ్మెల్యే Gouthu Sireesha పాల్గొన్నారు. పలాస పిఎసిఎస్ చైర్మన్గా వంకల కూర్మారావు సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. పలాసని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని Gouthu Sireesha తెలియజేశారు.
వాళ్ళు తిరుగుతున్నారంటే ఎక్కడ గెలలు ఉన్నాయో తిరుగుతున్నారు, ఎక్కడ పోరం పనులు ఉన్నాయో చూడటానికి తిరుగుతున్నారు, ఎక్కడ ఎలా మోసం చేయాలో తిరుగుతున్నారు తప్పించాలి.
నుంచి మమ్మల్ని పెంచిన మా తాతగారి మాటల వల్ల, మా నాన్నగారి రాజకీయ జీవితంలో ఆయన ఆచరణ వల్ల నేను నేర్చుకున్నది అది. పదవి అధికారాన్ని అధికారంగా భావించే ఎవడు పదవుల్లో ఎక్కువ కాలం ఉండడు. పదవి ఒక బాధ్యత. నా మీద ఇన్ని వేల మంది నమ్మకంతో మేము చాలా మంచి పనులు చేస్తామని మాకు ఈ పదవిలో కూర్చోబెట్టారు. మన పర్సనల్ తాలూకా మన పర్సనల్ వ్యవహారాలు ఎలా ఉన్నా ఆ సీట్లో అది కూర్మారావు గారి సీట్ కావచ్చు, నాది కావచ్చు, బాబురావు గారి కావచ్చు, ఇక్కడ వేదిక మీదున్న వేదిక మీదున్న వివిధ రకాల హోదాలో ఉన్న ప్రతి ఒక్కరి పదవులు కావచ్చు, దాన్ని బాధ్యతగా తీసుకొని ప్రజలకి అందించినప్పుడే ఆ పదవి మనం తీసుకున్నందుకు దానికి మనం పూర్తిగా న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. ఇది అన్ని పదవులకి ఒక ముఖ్యమంత్రి నుంచి సాధారణ సర్పంచ్ వరకు ఇదే వాళ్ళకి అప్లై అవుతుందని ఎందుకని చెప్పానంటే, ఒక ధర్మాన గారిని అందరూ గుండా రాజకీయాలు చేశారు తప్పితే, అలాగే కడపలో ఉన్న ఫ్యాక్షన్ రాజకీయాలు చూశారు. కానీ మొదటిసారి రెండు వేల పంతొమ్మిది నుండి పలాసలో ఎక్కడా లేని విధంగా నీచమైన రాజకీయాలు చూశారు. రాజకీయ నాయకుడికి ప్రజానాయకుడికి తేడా చాలా స్పష్టంగా నేను రాజకీయాలు రాకముందు చెప్పి పంపించారు నా తండ్రి. అధికారంలో ఉన్నంత కాలమే రాజకీయ నాయకుడు ఉంటాడు. ప్రజల తరఫున ఎప్పుడు పనిచేస్తామో, అధికారంలో ఉన్నా లేకపోయినా వాళ్ళ పట్ల బాధ్యత ఎప్పుడు తీసుకుంటామో అప్పుడు ప్రజానాయకుడు వాళ్ళ అధికారంలో ఉండొచ్చు ఉండకపోవచ్చు, మళ్ళీ రావచ్చు, కానీ ప్రజలు వాళ్ళతో ఉంటారు అని. అదే ఈ రోజుకి నేను దాని దారిలోనే వెళ్తున్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఐదు సంవత్సరాలు పాప అప్పలరాజు గారు ఈ రోజు శిరీష ఈ స్థానంలో ఉండడానికి ఒక విధంగా అప్పలరాజు గారు కూడా కారణం అండి. ఎందుకంటే గెలిచాక ఆయన
మీ అందరి సమక్షంలో ప్రమాణం చేసి చెప్తున్నాను. అలాగే
మంచి అవకాశం ఇచ్చినందుకు, నేను ఒక రైతు బిడ్డగా పుట్టినందుకు, నాకు ఈ రైతుకి సంబంధించి ఈ కార్యక్రమాలు నాకు అప్పచెప్పినందుకు అందరు అందరు రైతులకి చక్కనైన పరిపాలన అందరి అన్నిటికీ అందుబాటులో చేసి చక్కగా కార్యక్రమం నాకు ఇచ్చిన బాధ్యతను చక్కగా నిర్వహిస్తానని ప్రమాణం చేసి చెప్తున్నాను. ఇక్కడికి విచ్చేసిన ఎమ్మెల్యే గారికి, బాబురావు గారికి, మన మల్లా శ్రీ గారికి, విట్ట గారికి, ఏఎం శ్రీ విట్ట గారికి.